రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో ఏదైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏదైతే ఉన్నాయో, కళాశాలలు ఏదైతే ఉన్నాయో ప్రైవేటీకరణ చేయాలని పీపీపీ మోడ్లో ప్రైవేట్ వ్యక్తులకి కట్టబెట్టాలని చెప్పి ఏదైతే ప్రభుత్వం ఆలోచన చేసిందో ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి ఏదైతే ప్రజల వద్ద సంతకాల సేకరణ అంటే కోటి సంతకాల సేకరణ ఏదైతే కార్యక్రమాన్ని ప్రారంభించామో ఇవాళ చొల్లంగి నుంచి కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ప్రజారోగ్యాన్ని ఏదైతే ఇవాళ పేదవాళ్ళందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారో ఆ ఆశయానికి తూట్లు పొడుస్తూ ఏదైతే కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నిరసిస్తూ ఇవాళ అనేక రకాలుగా ఆందోళన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దానిలో భాగంగానే కోటి సంతకాలు ఈ రాష్ట్ర ప్రజల నుంచి సేకరించి గవర్నర్కి రిప్రజెంట్ చేస్తూ ప్రపంచానికి కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తప్పని చెప్పి తెలియజేస్తూ ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేలాగా ఒత్తిడి తేవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగానే చొల్లంగి గ్రామంలో ఈ కార్యక్రమం జరిగింది. దాంతోపాటు పార్టీకి సంబంధించి పార్టీ నిర్మాణానికి సంబంధించి కూడా ఈ కమిటీలు కూడా వెయ్యాలనే ఉద్దేశంతో ఇవాళ చొల్లంగి గ్రామంలో సర్పంచ్ వెంకటరాజు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్ణయం ఇక్కడ చేయడం జరిగింది. దీనికి కార్యకర్తలు కానీ నాయకులు కానీ పెద్ద సంఖ్యలో హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా ఇవాళ నేను